హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి మీకు వచ్చే మెసేజెస్ ఏంటి అంటే వాళ్ళ inner feelings ఏంటి అనేవి చూద్దామండి. వాళ్ళు ఇన్నర్గా మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఏంటి అనేది చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీ ముందుకు వచ్చినట్లయితే ఇందులో ఉన్న మెసేజెస్ మీకు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అనేవి మీకు ఇది రెజోనేట్ అవుతుందండి. ఈ రీడింగ్ని male or female or marriage అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. ఇవి ఓన్లీ లవ్ మెసేజెస్ మాత్రమే. మీకు కనుక జనరల్ పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే రీడింగ్ చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, వాళ్ళ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, చూసే వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, చూసే వ్యూవర్స్ గురించి వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ inner feelings ఏంటి వీళ్ళ పైన, చూసే వ్యూవర్స్ పైన చూసే వ్యూవర్స్ పైన వాళ్ళ inner feelings ఏంటి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, inner feelings ఏంటి, inner feelings ఏంటి. ఇక్కడ కార్డ్స్ అన్ని పెడతానండి, పెట్టినాక రీడింగ్ అనేది చూద్దాము. కంట్రోల్ అని వస్తుంది ఫస్ట్ మెసేజ్. ఇక్కడ నేను కార్డ్స్ పెట్టినాక మీకు మెసేజెస్ ఏమొచ్చింది అనేది, వాళ్ళు ఇన్నర్గా ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది చూద్దాము. తర్వాత నెసెసిటీ అని వస్తుంది అనమాట మెసేజ్. నెక్స్ట్ అండి మెమరీస్ అని వస్తుంది, మెమరీస్ అనేది మనకి ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ వచ్చి టాక్సిసిటీ అని వస్తుంది. నెక్స్ట్ అండి డిసీట్ అని వస్తుంది. నెక్స్ట్ అండి మిస్ట్రస్ట్ అని వస్తుంది. నెక్స్ట్ మెసేజ్ వచ్చి ప్రి ప్రికాషియస్ అని వస్తుంది, ప్రిషియస్ అని వస్తుందండి, సారీ అండి, ప్రిషియస్ అని వస్తుంది. నెక్స్ట్ మెసేజ్ అండి ఫ్యామిలీ అని వస్తుంది. Next message warning. Next వచ్చి final decision destination, final destination అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి టుగెదర్నెస్.
నెక్స్ట్ వచ్చి కన్ఫెషన్ వస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాము, ఇక్కడ వచ్చి లాయల్టీ వస్తుంది. Bottom of the deck loyalty అనేది వస్తుంది అనమాట. చూద్దామండి, ఫస్ట్ మెసేజ్ ఏమొచ్చిందంటే కంట్రోల్ అని వస్తుంది. You are only mind be in your limits అని చెప్తున్నారు అనమాట. మీ కంట్రోల్లో మీరు ఉండండి, మీ లిమిట్స్లో మీరు ఉండండి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇది ఫాస్ట్లో జరిగిన సిచ్యువేషన్ అనమాట. మీ ఇద్దరి మధ్య ఇష్యూస్, గొడవలు ఏవైతే జరిగినాయో దానికి మీ పర్సన్ ఏమంటున్నారంటే మీ లిమిట్స్లో మీరు ఉండండి అన్నట్లుగా చెప్తున్నారు. ఇక్కడ ఎవరికైనా ఇది రెజోనేట్ అవుతుందండి. అంటే ఇది లేడీ ఉండొచ్చు, మగ ఉండొచ్చు. అంటే మిమ్మల్ని వాళ్ళు కంట్రోల్ చేయ చేయాలని చూశారు, అంటే ఫాస్ట్లో మిమ్మల్ని చాలా కంట్రోల్ చేశారు వాళ్ళు అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చి నెసెసిటీ. ఇప్పుడు ఏమంటున్నారు అంటే without you I am not fine, I need you అంటున్నారు. నేను చ సంతోషంగా లేను, అంటే బాగా లేను, నువ్వు లేనందుకు నా లైఫ్లో నేను బాగా లేను, నాకు నువ్వు కావాలి అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ వచ్చే మెసేజ్ అనమాట ఇది. ఇది ఇప్పుడు ప్రజెంట్ అండి. మెమరీస్ అండి, మీతో ఉండే మెమరీస్ ఏ ఉంటాయి, ఏ అయితే ఉన్నాయో మీ మధ్య జరిగినవి అవన్నీ వాళ్ళు చాలా గుర్తు చేసుకొని బాధపడుతున్నారు. I swear I am missing you, వాళ్ళకి తెలిసి మిమ్మల్ని చాలా వాళ్ళు మిస్ అవుతున్నట్లు అని చెప్పి చెప్తున్నారు. బ్యాడ్లీ రైట్ now, వాళ్ళు చాలా మిమ్మల్ని మిస్ అయ్యి మీ జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నాను ఇప్పుడు ప్రజెంట్లో అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇప్పుడు ప్రజెంట్లో మీ మెమరీస్ వాళ్ళు గుర్తొచ్చినప్పుడు బాధ అనేది కలుగుతుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. టాక్సిసిటీ అని చెప్తున్నారు. Quit playing mind games with me అని చెప్పి చెప్తున్నారు. మైండ్ గేమ్స్ ఏ అయితే ఉన్నారో అంటే ఈ మీ పర్సన్ లైఫ్లో వేరే వాళ్ళ అదర్ పర్సన్ కూడా ఉండి ఉండొచ్చు అనమాట. ఇక్కడ ఆ ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అందువల్ల అందులో టాక్సిసిటీ పర్సన్స్ ఎవరో ఉన్నారు అంటే మంచి రిలేషన్గా లేదు, అందువల్ల మీ ఇద్దరి మధ్య సెపరేషన్ అయ్యింది అన్నట్టుగా చెప్తున్నారు. అందువల్ల మైండ్ గేమ్స్ అనేవి మీ ఆడడం అనేది జరిగింది అనమాట. మీ పర్సన్ మీ లై మీతోటి టాక్సిసిటీగా బిహేవ్ చేయడం అంటే మంచిగా మీరు ఎంత బాగుండాలని చూసినా వాళ్ళు బాగా లేకుండా చూడడం ఇవన్నీ జరిగింది అనమాట ఇక్కడ. ఎందుకంటే ఈ ఇలా ఎలాగ వస్తుంది అంటే ఇలా టాక్సిసిటీగా చాలా చేశారనమాట. ఫాస్ట్లో ఇలాగ మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడైతే you cheating is not a mistake, it is a choice అని చెప్పి చెప్తున్నారు. Your cheating అంటే చీటింగ్ చేశారనమాట మిమ్మల్ని. వాళ్ళు ఏం చేశారంటే చీటింగ్ చేశారు. ఒక పర్సన్ ఎవరో అదర్ పర్సన్ని తీసుకొచ్చి మీ ఇద్దరు రిలేషన్ మధ్య ఇంకొకరిని తీసుకురావడం చీట్ చేసినట్లు నాకు కనిపిస్తుంది అనమాట. మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఎంత బాగున్న, మీరు ఎంత సరిదిద్దాలని ఎంత బాగు చేయాలని చూసినా కానీ మీ పర్సన్ వినలేదు. ఎందుకంటే వాళ్ళు చాలా టాక్సిసిటీలో ఉన్నారు కాబట్టి. అందుకని అదర్ రిలేషన్ని ఇంకొకరిని తీసుకొని మధ్యలో పెట్టినట్లుగా ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇక్కడ మనకి కనిపిస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చి మిస్ట్రస్ట్ అనమాట. Your doubts is killing trust between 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 us అని వస్తుంది అనమాట. అంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఏదైతే ఉందో ఆ సంబంధాన్ని వాళ్ళు దాన్ని వాళ్ళు మిస్బిహేవ్ చేశారనమాట. సంబంధాన్ని వాళ్ళు సరిగా అర్థం చేసుకోలేదు, నమ్మలేదు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. ట్రస్ట్ ఇష్యూస్ అనేవి మీ మధ్య నమ్మకానికి సంబంధించిన ట్రస్ట్ ఇష్యూస్ చాలా ఉన్నాయి మీ మధ్య అన్నట్లు కనిపిస్తుంది అనమాట మీ రిలేషన్షిప్లో. ఎందుకంటే ఇంత టాక్సిక్గా బిహేవ్ చేశారు అండ్ థర్డ్ పర్సన్ని తీసుకొచ్చారు కాబట్టి ఈ ఇద్దరి మధ్య నమ్మకం అనేది లేకుండా పోయింది అనమాట. మీ మధ్య ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకుండా పోయింది అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చి ప్రికాషియస్ ప్రిషియస్ అండి. I am so blessed to have you in my life అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు అంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. మీరు మీ వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఉన్నందుకు, ఇప్పుడు ప్రజెంట్ మీరు వాళ్ళ లైఫ్లో రిలేషన్లో లేకపోయినా కూడా వాళ్ళతోటి అసలు అసలు మీరు ఉండడమే వాళ్ళు చాలా అదృష్టంగా భావిస్తున్నారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్గా వాళ్ళు ఆలోచిస్తున్నారు కాబట్టి మీ గురించి ఇటువంటి మెసేజెస్ అని మనకి ఇక్కడ వస్తున్నాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి I am busy with other responsibilities, you need to accept it అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళకి అదర్ రెస్పాన్సిబిలిటీస్ కూడా చాలా ఉన్నాయి అన్నట్లుగా చెప్తున్నారు. కొంతమందికి ఫ్యామిలీ పరంగా అండి, ఇది మ్యారేజ్ అయినా మ్యారేజ్ కాకపోయినా కొంతమందికి ఫ్యామిలీ ఉండొచ్చు, మ్యారేజ్ ఉండి పిల్లలు అన్నీ ఉండొచ్చు. అలా అలాగా కూడా వాళ్ళు వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయని చెప్తున్నారు. ఇది ఫ్యామిలీ ఉంటే ఒకవేళ మ్యారేజ్ కాకపోయినా ఫ్యామిలీ ఉన్నా కూడా వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ బ్రదర్ సిస్టర్ వాళ్ళ మదర్ అందరూ ఉంటారు కాబట్టి అట్లా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉన్నాయి, వాటిని మీరు యాక్సెప్ట్ చేయాలి, అర్థం చేసుకోవాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఈ థర్డ్ పర్సన్ కూడా సిచ్యువేషన్ కూడా ఉంది. ఇది అందరికీ ఉండాలని కాదని కొంతమందికి వస్తుంది అనమాట. ఒకవేళ థర్డ్ పర్సన్ అనే వాళ్ళు నిజంగా ఉంటే, అంటే కొంతమందికి ఉంటే, ఉన్న వాళ్ళకి మాత్రం చెప్తున్నాను, అది కూడా వాళ్ళకి ఒక రెస్పాన్సిబిలిటీ. ఎక్కడంటే వాళ్ళు అక్కడ ఇరుక్కొని పోయి ఉన్నారు కాబట్టి వాళ్ళ నుంచి వాళ్ళు బయటికి రావాలి అంటే ప్రజెంట్ వాళ్ళు కొంచెం వాళ్ళ పట్ల ఎట్లా ఉండాలి అంటే రెస్పాన్సిబిలిటీతోనే ఉండాలి. ఇప్పుడు వాళ్ళు ఆ ఆ రిలేషన్ మీరు అర్థం చేసుకోవాలి అన్నట్లు కూడా మనకి ఇక్కడ మెసేజ్ వస్తుంది అనమాట. ఇది కొంతమందికి రిజర్న్ అవుట్ అవుతుంది, కొంతమంది వాళ్ళ నుంచి విడిపోయి మీ దగ్గరికి రావచ్చండి. లేదంటే కొంతమందికి ఒకవేళ వాళ్ళతో ఉన్నా కూడా ఆ రిలేషన్ని, ఆ ఫ్యామిలీ ఏదైతే ఉందో మీరు దాన్ని అర్థం చేసుకోవాలన్నట్లుగా చెప్తున్నారు అనమాట. Warning, you are losing me because of your behaviour. Me behaviour ఏదైతే ఉందో దానివల్ల నువ్వు నాకు దూరం అయ్యావు అన్నట్లుగా చెప్తున్నారు. అంటే ఇది మీరు ఆలోచిస్తున్నారు అన్నట్లు మీ పర్సన్ చెప్తున్నారు అనమాట. వాళ్ళు చేసిన బిహేవియర్ ఏదైతే ఉందో దానివల్ల వాళ్ళు ఓడిన వాడిన వర్డ్స్, అబ్యూజింగ్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల కూడా మీరు వాళ్ళకి దూరం అయ్యారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ మనకు వస్తున్న మెసేజ్. నెక్స్ట్ వచ్చి ఫైనల్ డెస్టినేషన్ అని చెప్తున్నారు అనమాట. There is no one before or after, you are the only one అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఎప్పుడైనా సరే ఈ రిలేషన్లో ఫైనల్గా ఫైనల్గా మీతో ఉండడమే వాళ్ళు ఒక డెస్టినీగా భావిస్తున్నారు అనమాట. వాళ్ళు మీతో ఉండడాన్ని అంటే ఎప్పుడైనా సరే అండి, there before అయినా ఆఫ్టర్ అయినా జీవితం మొత్తం కాలంలో మీతో ఉండడాన్ని వాళ్ళు ఒక డెస్టినేషన్గా ఫీల్ అవుతున్నారు. డెస్టినేషన్ అంటే ఒక అనుకుంటాం కదా, వీళ్ళు మన లైఫ్లో ఉండడం మన డెస్టినీలో రాసి ఉంటుంది అని అన్నట్లుగా భా భావిస్తున్నారనమాట. ఇదే ఫైనల్ డెసిషన్ అన్నట్లుగా వాళ్ళు చెప్తున్నారనమాట. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి టుగెదర్నెస్ అండి. I want to come closer and spend time with you అని చెప్పి చెప్తున్నారు. మీరు దగ్ మీతో దగ్గరగా వచ్చి వాళ్ళు మీతో టైం స్పెండ్ చేయాలని అనుకుంటున్నారు. హ్యాపీగా ఉంటుంది, మీ మీతో ఉన్నప్పుడు వాళ్ళకి చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అంటే మీతో టైం స్పెండ్ చేయాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట ఇక్కడ వస్తున్న మెసేజ్. నెక్స్ట్ వచ్చి కన్ఫెషన్ అని చెప్తున్నారు. I feel jealous and anger because I love you deeply అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీ మీరు ఏ మీ మీ మీద వాళ్ళకి ప్రేమ అసూయ చాలా ఉన్నాయంటే కోపం కూడా ఉందని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే మీ ఒకవేళ మీతో ఎవరైనా మాట్లాడినా వాళ్ళైతే సహించరు. వాళ్ళైతే ఒకవేళ వాళ్ళ లైఫ్లో ఎవరైనా ఉండొచ్చండి, కానీ వాళ్ళు మాత్రం మీరు ఎవరితో మాట్లాడినా కానీ అది నేను సహించలేను, ఎందుకంటే నేను నిన్ను డీప్గా ఇష్టపడుతున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అందుకే వాళ్ళకి కోపం వస్తుంది. మీరు ఒకవేళ ఎవరితోనైనా మాట్లాడినా కానీ వాళ్ళకి కోపం అనేది వస్తుంది అన్నట్లుగా చెప్తున్నారనమాట. అలాగా ఇక్కడ వస్తున్న మెసేజ్ అనమాట. నెక్స్ట్ వచ్చి లాయల్టీ అండి. Loyalty, don't try to be perfect, just be true అని చెప్తున్నారు అనమాట. లాయల్గా ఉండాలని కోరుకుంటున్నారు. ఇది రిలేషన్షిప్లో మీరైనా కోరుకోవచ్చు అండి, మీ పర్సన్ అయినా కోరుకోవచ్చు. మీరైతే ఎలా వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కూడా మీరు క్షమించినా కానీ మీరు మీ పర్సన్ లాయల్గా ఉంటే చాలని మీరు కోరుకుంటున్నారు. అలాగే వాళ్ళు కూడా మీ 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 దగ్గర మీరు వాళ్ళతోటి లాయల్గా ఉండాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నట్లుగా మనకి ఇక్కడ వస్తున్న మెసేజ్ అనమాట. కొన్ని మెసేజెస్ చూద్దామండి. ఇక్కడ ఈ లాయల్టీ వచ్చింది కాబట్టి అంటే మీరు ఈ కనెక్షన్లో లాయల్గా ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు అన్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొన్ని మెసేజెస్ చూద్దాము, అసలు ఇంకా ఏమనుకుంటున్నారు ఏంటి అనేది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, inner feelings ఏంటి, యూనివర్స్ inner feelings ఏంటి. నెక్స్ట్ వచ్చి క్రష్ అనమాట. చెప్తానండి, నేను ఇక్కడ కార్డ్స్ పెట్టినాక చెప్తాను. నెక్స్ట్ వచ్చి హార్ట్ బీట్ అని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చి వైబ్రేషన్. నెక్స్ట్ వచ్చి స్పైయింగ్. నెక్స్ట్ వచ్చి యాక్సెప్టేషన్, ఎక్స్ ఎక్స్పెక్టెన్స్ అని చెప్తున్నారు అనమాట. యాక్సెప్టెన్స్ అని చెప్తున్నారు. నెక్స్ట్ చూద్దాము. ఇక్కడ మనకి డీప్లీ హర్ట్ అని చెప్తున్నారు అనమాట. ఇక ఇది కూడా చూద్దామండి, ఈ మెసేజ్ కూడా.
నెక్స్ట్ ఏం చెప్తున్నారు చూద్దామండి. క్రష్ అని వస్తుంది. You are my favourite person in this world. నువ్వే నా ప్ర ఫేవరెట్ పర్సన్వి ఈ ప్రపంచం మొత్తంలో కల్లా అని చెప్తున్నారు అనమాట. ఇది నిజంగా చెప్తున్నారా, ఇదంతా డూప్ అని మీరు అనుకోవచ్చండి, కానీ ఇక్కడ వస్తున్న మెసేజ్ అనమాట. ఇవి వాళ్ళు ట్రూగా మీకు వచ్చి ఇదే ఇలానే ఉండాలి, ఇలానే ఉంటాను, నా ఫీలింగ్స్ ఇలా ఉన్నాయని వాళ్ళు చెప్పకపోవచ్చండి. మనసులో ఉన్నది మాత్రం ఇలాంటి ఇలాంటి ఆలోచన అయితే ఉంది వాళ్ళ మనసులో అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చి హార్ట్ బీట్ అండి. You are my oxygen, impossible to stay alive without you అని చెప్తున్నారు. అంటే నువ్వే నా ఆక్సిజన్ లాంటి లాంటి దాన్ని, నువ్వు లేకుండా బ్రతకడం అసాధ్యం అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చి vibration, there is something the that connection us all the time అని చెప్పి ఏదో ఒక సంథింగ్, ఒక కనెక్షన్ మన ఇద్దరి మధ్య ఉంది, అంటే సోల్ అనేది రిలేషన్ అనేది ఉంది మన ఇద్దరి మధ్య, ఏదో ఒకటి కనెక్ట్ చేయబడి ఉంది మన ఇద్దరి మధ్య, అందుకే ఈ ఆలోచనలు ఉన్నాయి మీ నీ మీద అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చి స్పైయింగ్ అని చెప్తున్నారు అనమాట. మీ మీ గురించి కలెక్షన్ చేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ కనుక్కుంటున్నారు, మీరు ఎక్కడున్నారు ఏంటి అనేది తెలుసుకోవడం, లేదంటే మీ ఫోటోలు అలాంటివి చూడడము, ఈ వీడియోస్ ఏమైనా ఉంటే చూడడము అలాంటివి జరుగుతుంది అనమాట. అంటే స్పై చేస్తున్నారు మిమ్మల్ని అన్నట్లుగా తెలుస్తుందండి. కొంతమంది మీ స్టేటస్లు చూడడం, లేదంటే వాళ్ళు మీ నెంబర్ని బ్లాక్ చేసినా కూడా మీ గురించి కనుక్కోవడం, ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం మీ గురించి అనేది జరుగుతుంది అన్నట్లుగా ఇక్కడ వస్తున్న మెసేజ్ అండి. నెక్స్ట్ వచ్చి యాక్సెప్టెన్స్ అని వస్తుంది. I accept you with all your flaws, you are my world అని చెప్తున్నారు. నేను యాక్సెప్ట్ చేస్తున్నాను మీలో ఉన్న లోపాలన్నిటినీ, నువ్వే నా ప్రపంచం అంటున్నారు. వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, మీలో ఏ లోపాలు ఉన్నా కానీ వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తున్నాను అన్నట్లుగా చెప్తున్నారు. ఇది మీరు కూడా అనుకోవచ్చండి. వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఏం చేసినా కానీ మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేశారు కాబట్టి అది కూడా మనము తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్. నెక్స్ట్ వచ్చి డీప్లీ హర్ట్ అండి. You are not you you not only broke my trust but also me అని చెప్తున్నారు. అంటే నువ్వు నా నమ్మకాన్ని మాత్రమే కాదు నన్ను కూడా వమ్ము చేసావు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇది మీ మీ మెసేజ్ లాగా నాకు అనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఇలా అనుకుంటున్నారని వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళు వాళ్ళు మీ మీరు చాలా నమ్మకాన్ని పెట్టుకొని ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఆ నమ్మకాన్ని ఏదైతే ఉన్నా వాళ్ళు క్లోజ్ చేసి అంటే తుడిచేసినట్టు చేశారు కాబట్టి మీరు ఇలా అనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారని కూడా మీ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుందండి. ఇవండి లవ్ మెసేజెస్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.